కార్తీక మాసంలో ప్రత్యేకంగా నిర్వహించే హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, congress పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు బీర్ల ఐలయ్య స్వగృహం యాదగిరిగుట్ట పట్టణంలో ఘనంగా జరిగింది.
కార్తీక మాసంలో ప్రత్యేకంగా నిర్వహించే హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, congress పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు బీర్ల ఐలయ్య స్వగృహం యాదగిరిగుట్ట పట్టణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతారావు, congress పార్టీ సీనియర్ నాయకులు, యూత్ congress నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కన్నుల పండుగగా అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం జరిగింది. ఈ పడిపూజ కార్యక్రమం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ గురుస్వామి చేతుల మీదుగా పడిపూజ కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవానికి విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ధూపం దీపం శరణి జ్యోతి స్వరూప సత్యోపచార సత్యోపచార షోడశోపచార పూజా సమర్పయామి. 3 సార్లు ప్రదక్షిణం. యాని కాని చ పాపాని జన్మ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే ప్రవిష్ట పాపనాశాయ ప్రవిష్ట ఫలసిద్ధయే ప్రదక్షిణం కరోమి స. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శబరీశ్వర. నిదానంగా దగ్గర వేయండి, దీపం మీదంతా పడకుండా ముందు అక్కడ అలా వేయండి, పైన వేయండి, పైన వేయండి. అది వెరీ గుడ్. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఓం వాళ్ళ మాత స్వామి ఎక్కడ? అమ్మ స్వామి.
ధూపం దీపం శరణి ఇక్కడ చూపించాలి, అక్కడ పైన అన్ని దేవుడికి చూపించాలి. ధూపం దీపం అయ్యా జ్యోతి స్వరూప,
అందుకోవయ్యా జ్యోతి స్వరూప.